tenali మండలం కంచర్లపాలెం గ్రామంలో ఎంఆర్పీఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎంఆర్పీఎస్ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని నాయకులు పేర్కొన్నారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన సందర్భంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మండల గ్రామమైన కంచర్లపాలెంలో వేడుకలు జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మందకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. గ్రామంలో మాదిగ యూత్ ర్యాలీ నిర్వహించారు. మాదిగ మాదిగ ఉపకులాలకు నేడు సరైన న్యాయం జరిగిందని ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు పేర్కొన్నారు. ముప్పై సంవత్సరాల పోరాటానికి ప్రతిఫలం ఈ తీర్పని చెబుతూ ప్రతి గ్రామంలో ఎంఆర్పీఎస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారని వారు తెలియజేశారు. దీనిలో భాగంగానే ఆదివారం కంచర్లపాలెం గ్రామంలో కూడా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేయటం జరిగిందని తెలియజేశారు. మాదిగ అని చెప్పుకోవటానికి సిగ్గుపడే రోజుల్లో మాదిగ అనేది పేరు చివరన పెట్టుకుని గర్వంగా తిరుగుతున్నారంటే అది మందకృష్ణ మాదిగ పుణ్యమేనని వారు పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ చేసిన పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిందని వారు తెలియజేశారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ గారి ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఒక సంస్థను స్థాపించి మాదిగల సమస్యల గురించి కానీ, మాదిగలకి జరుగుతున్న అన్యాయాన్ని గురించి కానీ, ఎట్లయినా సరే వెనకబడిన మా మాదిగలకి కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న ఆ టైంలోనే కృష్ణ మాదిగ గారు బయటకు వచ్చేసి మాదిగ రిజర్వేషన్ పోరాటానికి సంబంధించి డెబ్బై సంవత్సరాల నుంచి మనకంటూ ఒకటి ఏం లేదు, ఏది మనకు నష్టపోతున్నాం, ఉద్యోగాలు లేవు, లేదా రాజకీయ పదవులు లేవు, అన్నింటిలో నష్టపోతున్నామని చెప్పేసి తొంభై నాలుగులో కృష్ణ గారు నాకు సమకాలీన మిత్రుడు, ఆయన ఆయన అంటే నేను కూడా నడిచాను కాబట్టి నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి నేను చెబుతున్నాను. చాలా కష్టపడ్డాడు, ఎందుకంటే అతని జీవితాన్ని తారబోసాడు మాదిగల కోసం. ముప్పై సంవత్సరాల ఒక ఉద్యమాన్ని అంటే చాలా గొప్ప అనమాట. ఎక్కడ జరగల ప్రపంచంలో ముప్పై సంవత్సరాల ఉద్యమం నడవటం అంటే ఒక ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది జరిగింది. అట్లాంటి ఉద్యమం ఈరోజు అత్యున్నత భారత న్యాయ న్యాయస్థానం ఏడుగురు న్యాయమూర్తుల్లో ఆరుగురు న్యాయమూర్తులు వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు తీర్పిచ్చారంటే అది మాదిగల మీద, ఒక్క మాదిగల మీదే కాదు, మాదిగ ఉపకులాలు ఎన్ని కులాలు అయితే ఉన్నాయో ఈ ఉపకులాల మొత్తానికి న్యాయం జరిగేటట్టు భారత న్యాయస్థానం తీసుకుంది. ఆ దాని మూలాన మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదే సందర్భంలో ఈరోజు మా కంచర్లపాలెంలో మా మాదిగ యూత్ కానీ, మాదిగ కార్యకర్తలు కానీ, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కానీ కృష్ణ గారికి పాలాభిషేకం జరిగింది.
గత ముప్పై సంవత్సరాల క్రితం పోరాటం మొదలుపెట్టారు. ఆ పోరాటం గెలుచుకోవటానికి ఎన్నో అడుతడుగులు పోరాటాలు చేసే చేసుకుంటూ వచ్చాడు. ఇప్పటికీ మనం ఫలితం వచ్చిందని మనం ఆశించాము. కానీ మందకృష్ణ మాదిగ గారు చాలా కష్టపడ్డారు. కాబట్టి మన ఎంఆర్పిఎస్ నాయకులే కాదు, మన మందకృష్ణ మాదిగ గారే కాదు, మన అమ్మ మన మాదిగ దళితులు మొత్తం పోరాటంలో ఉండారు. కాబట్టి ఇప్పుడు ఒక ఒక మనకి ఒక ప్రత్యేకత అనేది ఒకటి వచ్చింది.
తొంభై నాలుగు నుంచి పోరాటం చేసి రెండు వేల నాలుగుకి మనం ఏబీసీ రెండు వేల ఇరవై నాలుగుకి ఏబీసీ సాధించుకున్నాం. అదొక కఠోర శ్రమ. దీని వెనకమాల పెద్దలు నరేంద్ర మోడీ గారు, కిషన్ రెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ వాళ్ళ కృషి. ఇవాళ మోడీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మాదిగలు మొత్తం యావత్ భారతదేశం రెండు రాష్ట్రాలు మొత్తం కూడా ముక్త కంఠంతో కృష్ణమాదిగ గారికి చేతులెత్తి ఇంత ఘనమైన ఉద్యమాన్ని సాధించి చచ్చిపోయినందుకు.